మనం చెప్పగలిగే విషయం గురించి ఒక చిన్న విషయం. మనం ఎవరి నోటా మలుపు తిప్పాలని నేర్చుకోవటం అనేది భారత్లోనే మరింత బాగా తెలుసుకోవచ్చు. నిజానికి డబ్బుతో పాపాల్ని శుద్ధి చేసుకోవటం అంటే అది పెద్ద మనుషుల అలవాటే. కానీ చిన్న స్థాయిలో ఇది సాధ్యమే అయినా అంతర్జాతీయంగా చూస్తే ఈ ఆట పెద్ద స్థాయిలో ఆడుతున్నారు. ఇది వాస్తవంగా ఇండియా ఈ ఆట ఎలా ఆడాలో బాగా తెలుసుకోగలదు. అయితే ఇటీవల కాప్ ట్వంటీ నైన్ అనే సమ్మిట్ జరిగింది. ఇది ప్రపంచం మొత్తం ఎందరో దేశాల్లో పాల్గొనే సమ్మిట్. ఈ సమ్మిట్ ప్రధానంగా క్లైమేట్ చేంజ్ గురించి చర్చించారు. మన ప్రగతిని ఎలా కాపాడుకోవాలని మాట్లాడారు. ఈ సమ్మిట్లో ఎక్కువగా డెవలపింగ్ దేశాల గురించి టార్గెట్ చేశారు. ఉదాహరణకు మన దేశం, ఇండోనేషియా, బంగ్లాదేశ్ ఇలా ఈ దేశాలపై ఆరోపణలు చేశారు. మీ దేశానికి అనేకంగా హాని చేస్తున్నాయి అని. అందువల్ల పశ్చిమ దేశాలకు మూడు వందల బిలియన్ డాలర్ల ఫండ్స్ ప్రకటించారు. డెవలపింగ్ దేశాలకు ఇచ్చి అవి రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టులు చేస్తే పర్యావరణానికి హాని తగ్గించవని చెప్పారు. అయితే ఈ మూడు వందల బిలియన్ డాలర్ల ఫండ్స్ గురించి మీరు విని ఆశ్చర్యపోయారు. మూడు వందల బిలియన్ డాలర్లు అంటే చాలా పెద్ద మొత్తం. ఎందుకంటే ఇది అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలు కూడా పెద్దది. కానీ ఇంత పెద్ద మొత్తాన్ని మన దేశం నేరుగా తిరస్కరించింది. మనం ఈ డబ్బు తీసుకోవటం కంటే ఈ డబ్బుతో పశ్చిమ దేశాలు తమ తప్పుల్ని మన మీద వేయాలని చూస్తున్నాయని భారత్ చెప్పింది. ఈ మూడు వందల బిలియన్ డాలర్లు ఎందుకు తిరస్కరించబడ్డాయి అంటే దీనితో మనకు అవసరం లేదు, కానీ ఈ డబ్బుతో పశ్చిమ దేశాలు తమ తప్పుల్ని మనపై రుద్దాలని అనుకుంటున్నాయి. అలాగే మనం చూసే ఈ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ చూస్తే పెద్దగా ఫండ్స్ చెప్పటానికి సరిపోతాయి. ప్రపంచంలో అందరూ ఒక వాస్తవాన్ని అంగీకరిస్తున్నారు. సాంకేతికంగా పరిశీలిస్తే పశ్చిమ దేశాలు అంతా క్లీన్ ఎనర్జీని ఉపయోగిస్తున్నాయి. సౌర ప్లాంట్, న్యూక్లియర్ పవర్, వాటర్ టర్బైన్లు ఇవన్నీ ఈ దేశాలు పెద్దగా వాడుతున్నాయి. అయితే మన దేశం, చైనా, బంగ్లాదేశ్, ఇండోనేషియా, కొన్ని ఆఫ్రికన్ దేశాలు ఇవన్నీ డెవలపింగ్ దేశాలు. మనకు మిగిలిన ఎనర్జీ అవసరాలను తీర్చడానికి కోయలెల్ పవర్ ప్లాంట్ వాడుతున్నారు. కోయల్లే నుంచి పవర్ జనరేట్ చేయటం అంటే ఏమిటో తెలుసు కదా మీకు. మన దేశంలో కోయల్ పవర్ ప్లాంట్ పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఈ కోయలే పాయింట్ మాత్రమే కాకుండా భారత్లో ఇప్పటికే ఇరవై రెండు న్యూక్లియర్ రియాక్టర్లు కూడా ఉన్న న్యూక్లియర్ ప్లాంట్ కూడా ఉంది. కానీ కొన్ని డెవలపింగ్ దేశాలకు ఇంకా ఒక న్యూక్లియర్ ప్లాంట్ కూడా లేదు. ఇప్పుడు కాప్ ట్వంటీ నైన్ అనే సబ్మిట్ జరిగిన పశ్చిమ దేశాల్లో మూడు వందల బిలియన్ డాలర్లకు ఒక ఫండ్ ప్రకటించారు. ఈ డబ్బుతో డెవలపింగ్ దేశాలు మరింత రెన్యూ ఎనర్జీనికి దారితీయాలని చెప్పారు. ఆ మూడు వందల బిలియన్ డాలర్ల ఫండ్ మనకు తీసుకోవాలని అనుకుంటే మన ఇల్లు కట్టడం అంత కష్టమేమి కాదేమో. కానీ ఇది అసలు ఒక దేశానికి సరిపోదు. మూడు వందల బిలియన్ డాలర్లతో మన దేశం కూడా వెళ్ళిపోతుంది. ఈ డబ్బు మాత్రమే తీసుకొని కొత్త ఎనర్జీ ప్రాజెక్టులు చేయటం కష్టం. తాజా సమయాన్ని చూసినప్పుడు ఇంత భారీ డబ్బును తిరస్కరించటం సరైనది అని భావించిన భారత్ తన ఇల్లీగల్ దందాలను, ఫండ్స్ను అంగీకరించలేదు. ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారో, భారత్ ఈ నిర్ణయం తీసుకోవటం సరికదా? మీరు మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.